ఈరోజు హనుమాన్ శోభాయాత్ర. ఈ హనుమాన్ శోభాయాత్ర మనకి విశాఖపట్నం టౌన్లో మొత్తం చూసారా, మెల్లిగా జనాలందరూ చాలా చోట్ల బాగా వచ్చారు. విశాఖపట్నం ఇది పార్క్ హోటల్ దగ్గర నుంచి మొదలైంది. ఈ పార్క్ హోటల్ నుంచి చాలా కొంచెం ముందు వరకు తీసుకుని వస్తారు. ట్రాఫిక్ కానిస్టేబుల్స్ అవి ఇవి కూడా మంచి హడావుడిగా ఉన్నారు. ఎందుకంటే శోభాయాత్ర చేయడానికి అందరూ కూడా చాలామంది ఇది మెల్లిగా మూవ్మెంట్ స్టార్ట్ చేశారు, నడకలు అవి. ఆ స్త్రీలు తలపాగాలు ధరించి, మనకు కూడా ఉత్తరాది పరిస్థితుల్లో ఎలా ఉంటుందో అలాగా ఇలా ఉంటే కనుక చూసారా, ఈయన స్కేటింగ్ షూస్ తోటి మెల్లిగా స్కేట్ చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా ఎవరు ఏ విధంగా తీసుకుని వస్తే అలా అనమాట. చాలా పెద్ద నేను చేస్తున్నారు. గుజరాత్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా మొత్తం కంప్లీట్గా ఇట్లా తీస్తున్నారు. స్కూళ్ళ నుంచి వచ్చిన పిల్లలు వాళ్ళంతా కూడా అందరూ కనిపిస్తారు. వాళ్ళంతా తీస్తున్నారు. పిల్లలు చూడండి, మంచి మంచి వేషాలు అవి వేసి పిల్లలంతా కూడా దీనికోసం సిద్ధంగా కూర్చొని ఉన్నారు. నడకలంతా ఇది ఫైనల్గా హనుమంతుడు అనమాట.
వెహికల్స్ ఎవరు కూడా ఇక్కడ పార్క్ చేయకూడదు. కుడివైపు కొట్ట స్కూల్లో మన పార్కింగ్ ఉంది, అక్కడే పార్క్ చేసుకోవాలి. సార్ వెహికల్స్ పార్కింగ్ ముందు తీసుకోండి.
సరే, ఎంతమంది వస్తున్నారు అలాగా
పెద్ద స్కూల్ ఒకటి, కొత్త స్కూల్ ఒకటి. ఇక్కడ ఏం రాకూడదు. ఇక్కడ నుండి వెళ్ళండి, బైకులు అక్కడ పార్క్ చేసేయాలి. మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి ర్యాలీతో నడుచుకుని వెళ్ళాలి. దయచేసి అందరూ కూడా పార్కింగ్ చేసేయండి.
ఇలా వస్తూనే ఉన్నారు జనాలంతా.
ర్యాలీ. ఓకే రైట్, thank you. అందరూ కూడా ముందుకు ఇంకా ముందుకు జరగాలి.